ఈరోజు సంక్రాంతి పండుగను అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులతో కలిసి బ్రహ్మాండంగా పండుగ జరుపుతూ ఉంటారు. అలాగే ఈ పతంగుల పండుగ అనేది సంక్రాంతి పండుగను పురస్కరించుకొని బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులు, యువకులు అందరూ ముసలి వాళ్ళ కాడికెళ్ళి గిట పతంగులు ఎగిరేసి వారు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మన తెలంగాణ సాంప్రదాయము, భారత సాంప్రదాయం ప్రకారంగా ఈరోజు మన పటాన్చెరు పట్టణంలో మార్కెట్ ఆవరణంలో పతంగుల పోటీ నిర్వహించిన ఎండిఆర్ ఫౌండేషన్ మన పృథ్వీరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ పండుగ నిర్వహించడం సంతోషకరం. అందరూ కలిసి సోదర భావంతో ఈ పోటీలో పాల్గొని మీరు ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.